బంగారంలోంచి ఒక ముక్క తీసామనుకోండి, దాన్ని ఏమని పిలవాలి? బంగారమే. భగవంతుడు ఆనందం, ఆనందపు ముద్ద. బెంగాల్లో సాంగ్ ఉంది, అదేంటంటే ఆ పాటలో ఆ కీర్తనలో చెప్తారు ఏంటంటే, పరమ కరుణ పహుదూయి జానో నితాయి గౌరచంద్ర సభావతారో సరసీరో మాని కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద, భజ భజో భాయి చైతన్య నితాయి సుదృఢ విశ్వాస కోరి. అంటే ఇది మొత్తం పాట పాడేస్తే వద్దు, ఇందులో కేవల ఆనంద కంద అన్నాను కదా, అంటే భగవంతుడు ఆనందపు ముద్ద, ఆయన ఆనందంగా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. అందుకే రాముని ఏమని పిలుస్తారు త్యాగరాజస్వామి వారు? నగుమోము గలవాని నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని దేవాది దేవుని దివ్య సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని. అదవుతుందా? నగుమోము అంటే ఏంటి? Smiling face. రాముడైనా స్మైలింగ్ ఫేసే, కృష్ణుడైనా. అందుకే అచ్చ తెలుగులో పాట ఉంది, మీరు వినుంటారు, మా చిన్నప్పుడు విన్నాం. అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండ రాముడమ్మా కారుణ్యధాముడమ్మా, సీతమ్మ నిలచిన గోపన్న కొలచిన భక్తులు తలచెడి శ్రీరాముడు, శంఖ చక్రధారుడు, అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. చిన్నప్పుడు విన్నాం మనం కదా. కాబట్టి అందము, అందము, ఆనందము ఇవి రెండు కలిసే ఉంటాయి. ఏమిటి? ఆనందంగా ఉండే ప్రతి కూడా అందంగా ఉంటాడు. ఏమిటి? ఆనందంగా ఉండే ప్రతి కూడా అందంగా ఉంటాడు. అందంగా ఉండే ప్రతి కూడా ఆనందంగా ఉంటాడని గ్యారంటీ లేదు. రాముడు అందగాడు ఎందుకంటే వైరాగ్యం కలిగిన వాడు. పొద్దున్న నువ్వు గోయింగ్ టు కింగ్ అన్నా ఆనందంగా ఉన్నాడు, you have to go to jungle అన్నా సరే ఆనందంగా ఉన్నాడు. కాబట్టి మన పిల్లలకి చెప్పాలి, ఆనందంగా ఉండమని చెప్పేదే సనాతన ధర్మము. దైవం ఆనందంగా ఉంటాడు, భక్తులు ఆనందంగా ఉంటారు. ఎడారి మతాల్లో ఈ ఫర్ ఏడుపు, ఈ ఫర్ ఎనకొరొచ్చు, అర్థమైందా? E for entry, E for evil, అది ఎడారి మతం. కాబట్టి ఈ ఫర్ ఇసుక. కాబట్టి వాటి నుంచి మనం కాపాడుకోవాలంటే మన ధర్మం యొక్క గొప్పతనం మనకు తెలియాలి, వినాలి, చదవాలి, చెప్పాలి. చాలా సంతోషం. ఇంకా మాట్లాడిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు, దుర్గారావు, ఆ వెనకాల ఒక ఆయన, ఈయన మాట్లాడేయండి, బంద్ చేశారు. దుర్గారావు ఊరికే. హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి.
జై.
సార్, ఆ వెనకాల మీరు ఒక్క నిమిషం మాట్లాడండి.